ఇదేంది కాళేశ్వరం నిర్మాణ పనులు, ఇదేంది మన తాత కాక కేసీఆర్. కేసీఆర్కు నోటీసులు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో భద్రాద్రి యాదాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణం ఈ నెల పదిహేనులోగా రిప్లై ఇవ్వాలని కోరాం. వచ్చే నెల ముప్పై వరకు గడువు కావాలని కేసీఆర్ బాగా ఆలోచిస్తుండు. గడువులోపు వివరణ ఇవ్వాలని మరోసారి స్పష్టం చేస్తాం. ఎంక్వైరీకి ఆలస్యం అవుతుందని చెప్పాం. జవాబుతో సంతృప్తి లేకుంటే వ్యక్తిగతంగా ఆయన విచారిస్తాం. ఇప్పటి వరకు ఇరవై ఐదు మందికి నోటీసులు ఇస్తాం. దాదాపు అందరి నుంచి సమాధానం వచ్చాయి, కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి తెలిపారు. ఇదే ఏముంది, పిలుస్తారు, టైంకు రాకపోతే వచ్చి పట్టుకెళ్తారు, కస్టడీ తీసుకుంటారు. అంతవరకు తెచ్చుకో, సమాధానం కరెక్ట్ చెప్పు, అయిపోతుంది. ఇప్పుడు నీకు నీ దగ్గర అధికారం లేదు, అధికారం లేనప్పుడు నువ్వేం చేయలేవు. వాడ కాళేశ్వరం నిర్మాణ సంస్థలను పిలుస్తాం, కాళేశ్వరం నిర్మాణ సంస్థలను పిలుస్తాం. రెండు రోజుల్లో ఇరవై మందిని విచారించాం. ఈ నెల ఇరవై ఐదులోకి అఫిడవిట్లు ఇవ్వనున్నాం ఇవ్వమన్నాం. తప్పుడు వివరాలు ఇస్తే చట్ట ప్రకారం చర్యలు, బ్యారేజీలతో ప్రయోజనం లేదనిపించింది judicial commission chairman justice P C Ghosh. ఇదేందయ్యా, బ్యారేజీలతో ప్రయోజనం లేదనిపించిందట. అంటే అంత నాస్తికరంగా కట్టిండు, అంత నాస్తికరంగా. అంటే జస్టిస్ చెప్తున్నాడు బ్యారేజ్లతో ప్రయోజనం లేదు అనిపించిందట ఆయనకు. ఇంక మనం చూడాలి, ఇప్పటిదాకా కమిషన్ యాభై నాలుగు ఫిర్యాదులు. ఈ కాళేశ్వరం పోయింది, ఫోన్ ట్యాపింగు, గొర్రెల గొర్రెల స్కీము, ప్రతి ఒక్కటి అన్నీ అన్నీ ఆగం చేస్తుండు.